ఏపీ మెగా డిఎస్సికి తుదికీని ఈ నెల ఇరవై ఐదున విడుదల చేయనున్నట్లు విద్యాశాఖ అధికారులు తెలియజేయడం జరిగిందండి. మరి మెగా డిఎస్సిలో భాగంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు జూన్లో పరీక్షలు అయితే నిర్వహించారు. ఈ క్రమంలో వివిధ పరీక్షలకు సంబంధించినటువంటి ప్రైమరీ ప్రైమరీ కీతో పాటు రెస్పాన్స్ షీట్లను కూడా విడుదల చేసిన సంగతి తెలిసిందే. మరి ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం మెగా డిఎస్సిపై మరో కీలక ప్రకటన అయితే చేసిందండి. మరి ప్రాథమిక కీపై వచ్చిన అభ్యంతరాలను పరిష్కరించాక సబ్జెక్టుల వారీగా తుది కీని విడుదల చేస్తామని విద్యాశాఖ అధికారులు తెలియజేశారండి. మరి ఈ తరుణంలో ఈ తుది కీని అనేది మరి ఈ నెల ఇరవై ఐదవ తేదీన విడుదల చేయడానికి అయితే నిర్ణయ నిర్ణయించారు. ఈ క్రమంలో ఆగస్టు ఇరవై ఐదు తేదీ నాటికి ఎంపిక ప్రక్రియ, సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందండి. అయితే అభ్యర్థులను వన్ ఇస్ట్ వన్ నిష్పత్తిలో ఎంపిక చేస్తారు. అంటే ఒక పోస్టుకు ఒక అభ్యర్థిని. అందుబాటులో ఉన్న ప్రతి పోస్టుకు ఎంపికైన అభ్యర్థులు విద్యార్హతలు, నేటివిటీ, రిజర్వేషన్, ఇతర అర్హతలు తదితర సర్టిఫికేట్స్తో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి హాజరు కావాల్సి ఉంటుంది. మరి ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అవసరమైన పత్రాలు సమర్పించకపోతే మెరిట్ జాబితాలో తదుపరి అర్హత కలిగిన వ్యక్తికి అవకాశం ఇవ్వబడుతుంది. మరి ఆగస్టు ఇరవై ఐదు నాటికి ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలియజేశారండి. అదేవిధంగా పాఠశాల విద్యాశాఖ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు గురించి ఒక ప్రెస్ నోట్ను అయితే విడుదల చేసిందండి. మరి సాంకేతిక భద్రతతో కూడినటువంటి సిబిటి విధానం అమలు జరిగిందని, నిబంధనలకు అనుగుణంగానే ప్రశ్నాపత్రిక ప్రశ్నాపత్రాల రూపకల్పన జరిగిందని, మరి ఎక్కువ మంది అభ్యర్థులు ఎక్కువ దరఖాస్తులు రావడం వల్ల కొన్ని సబ్జెక్టు పరీక్షలను ఒకటి కన్నా ఎక్కువ షిఫ్ట్లలో నిర్వహించడం జరిగిందని, మరి అదేవిధంగా నార్మలైజేషన్ ప్రక్రియ శాస్త్రీయ విధానం మీద, అదేవిధంగా రెస్పాన్స్ షీట్ల దాని మీద వస్తున్నటువంటి అపోహలకు తావు లేదు అంటూ పరీక్ష కేంద్రాల భద్రతను తెలియజేస్తూ మరి ఈ రోజున ఎంవి కృష్ణారెడ్డి కన్వీనర్ గారు ఒక లేఖను ప్రెస్ ప్రెస్ మీట్ అయితే ప్రెస్ నోట్ అయితే విడుదల చేయడం జరిగిందండి. మరి ఇక్కడ end to end encrypted paper delivery అయితే జరిగిందని, అదేవిధంగా రియల్ టైం సర్వర్ మానిటరింగ్ అయితే జరిగిందని, అదేవిధంగా second to second auditing system ద్వారా నమోదు చేయబడ్డాయని తెలియజేయడం జరిగిందండి.